అందరికీ నమస్కారం. సో ఇండియన్ క్రికెట్ చరిత్రలో ప్రజెంట్గా సిచ్యువేషన్ అనేది ఒకంత భావోద్వేగానికి గురి కావడం జరుగుతుంది. సో క్రికెట్ అభిమానులు చాలా నిరాశగా ఉండడం జరిగిందనమాట. సో కొన్ని సంవత్సరాలుగా భారతదేశం క్రికెట్ చరిత్రలో చాలా సువర్ణ అధ్యాయాలు లిఖించడం జరిగింది. చాలా సిరీస్లు విన్ కావడం జరిగింది, వరల్డ్ కప్ విన్ కావడం జరిగింది, ఒక వరల్డ్ కప్ ఫైనల్కి వెళ్ళడం జరిగింది, ఛాంపియన్స్ ట్రోఫీ విన్ కావడం జరిగింది, టీ ట్వంటీ విన్ కావడం జరిగింది. సో ఇట్లా భారత క్రికెట్ అనేది చాలా గొప్ప గొప్ప విజయాలను సొంతం చేసుకొని భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచ నలుమూలలా వ్యాపింపచేసింది, ఇందులో సందేహం లేదు. సో ఇందులో భాగంగానే గొప్ప క్రికెటర్లైన విరాట్ కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ, ఇలా చాలామంది గొప్ప గొప్ప క్రికెటర్లు కూడా వెలుగులోకి రావడం, వాళ్ళు చాలా గొప్ప గొప్పగా రికార్డ్స్ చేయడం, సో అవి భారతదేశ విజయానికి చాలా చేకూర్చడం వంటివి జరిగాయి అన్నమాట. సో అది ఒక పార్ట్. కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని ఒకసారి చూస్తే, ప్రజెంట్గా గౌతమ్ గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాత చాలా భారతదేశ క్రికెట్ అనేది ఒకంత కొత్త సరికొత్త పుంతలు తొక్కిందని చెప్పి చాలామంది అభిప్రాయపడడం జరిగిందనమాట. ఎందుకంటే గౌతమ్ గంభీర్ ఒక క్రికెట్ కోచ్ లాగా కాకుండా అతను ఒక ఫుట్బాల్ కోచ్ లాగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి చాలామంది చెప్తున్నారనమాట. మనం ఒకసారి ఫుట్బాల్ టీంను ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు పరిశీలిస్తే అక్కడ కోచ్ అనేది చాలా కీలకంగా వ్యవహరిస్తాడనమాట. సో అతను గ్రౌండ్ బయట ఉన్నా కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేసి అతను చాలా వ్యూహాలు పన్నుతుంటాడు అనమాట. సో కోచ్కి అనేది ఒక సపరేట్ పార్ట్ ఉంటుంది, సపరేట్ సీట్ ఉంటుంది ఫుట్బాల్ గ్రౌండ్లో. సో అతను ఇమీడియట్గా కాంటాక్ట్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. కానీ క్రికెట్లో మాత్రం అలాంటి సిచ్యువేషన్ ఉండదన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఫుట్బాల్లో ఎవరైనా ప్లేయర్ బాగా ఆడకపోతే ఇమీడియట్గా అతన్ని తీసి రిప్లేస్ చేసే అధికారం కూడా కోచ్కుంటుందన్నమాట. సో ఇది కొంచెం ఏంటంటే చాలా డామినేటెడ్గా ఉంటాడు. సో కోచ్ అనేది ఫుట్బాల్ టీంలో చాలా డామినేటెడ్గా ఉంటాడు. ప్రతిదీ ఆయన పరిశీలిస్తుంటాడు, ఎవరెవరు ఎలా ఆడుతున్నారు, ఎవరెవరి కదలికలు ఎలా ఉన్నాయి అనేది పరిశీలిస్తుంటాడు. సో ఎవరన్నా సరిగ్గా ఆడకపోతే ఇమీడియట్గా రిప్లేస్ చేసే అధికారం కూడా ఉంటుంది. మనం ఒకసారి two thousand twenty two ఫుట్బాల్ వరల్డ్ కప్ ఖతార్లో జరుగుతున్నప్పుడు పోర్చుగల్ టీం రొనాల్డో ఆడుతున్నప్పుడు I think second match third match correct idea లేదు కానీ ఇన్ బిట్వీన్ మ్యాచ్ రొనాల్డో బాగా ఆడట్లేదు అని చెప్పి రొనాల్డోను రిప్లేస్ చేయడం జరిగిందనమాట. సో ఇది ఒక షాక్, ఎందుకంటే రొనాల్డో చాలా గొప్ప ప్లేయర్. సో పోర్చుగల్ టీమ్స్కు ఎన్నో కప్స్ అందించిన అద్భుతమైన ప్లేయర్. అలాంటి ప్లేయర్ను కూడా కోచ్ రిప్లేస్ చేశాడనమాట. సో అట్లాంటి అధికారాలు ఫుట్బాల్లో చాలా జరుగుతుంటాయి అనమాట. ఇమ్మెన్స్ అంటే ఫుట్బాల్ కోచ్ అనేది చాలా నైంటీ పర్సెంట్ క్రీడాకారులు, ఫుట్బాల్ టీమ్ ప్లేయర్స్ మొత్తం అతని హ్యాండ్ ఓవర్లో ఉంటారు. సో క్రికెట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో క్రికెట్కు మేజర్గా గ్రౌండ్లో కెప్టెన్ పూర్తిగా అధీనంలో ఉంటుంది, కానీ ఫుట్బాల్లో కెప్టెన్ అధీనంలో ఉంటుంది, ఎక్కువగా ఫుట్బాల్ కోచ్ అధీనంలో ఉంటుంది. సో మనం క్రికెట్లో చూస్తే క్రికెట్ కెప్టెన్ ఆధ్వర్యంలో, అంటే ఏదైతే బౌలింగ్ చేస్తున్న టీంకు పూర్తిగా కెప్టెన్ ఆధ్వర్యంలో నడుస్తుంట నడుస్తుంటుంది అనమాట. సో ఎవరికి బౌలింగ్ ఇవ్వాలి, ఎవరిని ఎక్కడ ఫీల్డింగ్ సెట్ చేయాలనేది పూర్తిగా కెప్టెన్ ఆధ్వర్యంలో ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు ఏదైతే గత ఐదు టెస్ట్ ఐదు టెస్ట్ మ్యాచ్లు ఓడిపోయిందో, అంటే న్యూజిలాండ్తో మూడు టెస్ట్ మ్యాచ్లు, సౌత్ ఆఫ్రికాతో రెండు టెస్ట్ మ్యాచ్లు ఓడిపోయినప్పుడు లిటరల్గా చాలామంది గౌతమ్ గంభీర్ను విమర్శించడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ఏదైనా మ్యాచ్ ఓడిపోయినప్పుడు, ఏదైనా సిరీస్ ఓడిపోయినప్పుడు ఎక్కువగా ఆటగాళ్ళ మీద విమర్శలు చేస్తుంటారు. కానీ ఫస్ట్ టైము కోచ్ మీద విమర్శలు చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఒకప్పుడు గ్రేగ్ చాపల్ మీద ఇలాంటి విమర్శలే రావడం జరిగింది. సో ఇప్పుడు గౌతమ్ గంభీర్ మీద కూడా ఇలాంటి విమర్శలు ప్రస్తుతానికైతే విపరీతంగా రావడం జరిగింది అనమాట. సో దీన్ని అతను ఎలా మరి సమర్థించుకుంటాడో లేడో అన్నది అతని విజ్ఞతకి వదిలేయాలి. ఎందుకంటే అతను చేస్తున్న విన్యాసాలు అనేవి చాలా మందికి నచ్చట్లేదు. ఆ నచ్చకపోవడం వల్లనే సీనియర్ క్రికెటర్లైన రోహిత్ శర్మ కానీ, విరాట్ కోహ్లీ కానీ, అశ్విన్ కానీ ఇలాంటి క్రికెటర్స్ బయటికి వెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే ఇతను అపాయింట్ అయినాడో గౌతమ్ గంభీర్ ninth July two thousand twenty ఫోర్కు ట్వంటీ ఫోర్ ఆ డేట్న ఇండియన్ హెడ్ కోచ్గా అపాయింట్మెంట్ కావడం జరిగింది. సో క్రికెట్ అడ్వైజరీ కమిటీ అనేది బీసీసీఐ ఒక సపరేట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది కోచ్ కోసం. సో అప్పటికి రాహుల్ ద్రావిడ్ టెన్షర్ అతని కాలం అయిపోయిన తర్వాత క్రికెట్ అడ్వైజరీ కమిటీ ఏదైతే ముగ్గురు అశోక్ మల్హోత్రా అండ్ సు అండ్ జతిన్ మరియు సులక్షణ నాయక్ వీళ్ళు ముగ్గురు కలిసి గౌతమ్ గంభీర్ను ఇండియన్ హెడ్ కోచ్గా ఎంపిక చేయడం జరిగింది. సో టెన్షన్ వచ్చేసి ఇతని పదవి కాలం వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు నిర్ధారించడం, అంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు సేవలు అందించాలని చెప్పి ఇతన్ని కాంట్రాక్ట్గా తీసుకోవడం జరిగింది. So two thousand twenty seven అంటే చాలా మేజర్గా వరల్డ్ కప్ ఉంటుంది, ఇంకా చాలా టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉంది. సో ఇట్లాంటి మేజర్ ట్రోఫీస్ అన్నీ దృష్టిలో పెట్టుకొని లాంగ్ టర్మ్గా చా ఒక త్రీ ఇయర్స్ టర్మ్గా అతనికి ఈ కోచ్గా నిర్ణయించడం అండ్ తీసుకోవడం కూడా జరిగిందనమాట. సో తీసుకున్న తర్వాత ఇమీడియట్గా Sri Lanka series, Bharat versus Sri Lanka series జరిగింది. సో శ్రీలంక సిరీస్లో వన్డే సిరీస్ గెలిచింది మరియు టీ ట్వంటీ సిరీస్ కూడా గెలవడం జరిగింది. సో రెండు సిరీస్లు గెలవడం వల్ల సో ఆబ్వియస్లీగా గౌతమ్ గంభీర్కు మంచి కోచ్ వచ్చిండని చెప్పి చాలామంది అనుకున్నారు. కమింగ్ టు టెస్ట్ సిరీస్ వచ్చేసరికనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావడం జరిగింది. సో టెస్ట్ సిరీస్లో ఏదైతే New Zealand plus South Africa series, so New Zealand అనేది పన్నెండు సంవత్సరాల తర్వాత న్యూజిలాండ్ టెస్ట్ సిరీస్ గెలుచుకోవడం జరిగింది భారత్ పై. ఇంకా సౌత్ ఆఫ్రికా అయితే ఏకంగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత అని అంటున్నారు, సబ్జెక్ట్ టు కరెక్షన్. నాకు తెలిసి హన్సీ క్రోనే కెప్టెన్స్ ఉన్నప్పుడు సౌత్ ఆఫ్రికా అప్పట్లో చాలా టెరిఫిక్ టీమ్ టీం ఉండే. హన్సీ క్రోనే ఉండే, అలెన్ డొనాల్డ్ ఉండే, క్లూస్నర్ ఉండే, గ్యారీ క్రిస్టన్ ఉండే, కలీస్. సో ఇట్లాంటి ఆ టీం మెంబర్స్ పేరు చెప్తానే చాలా భయంకరమైన టీం ఉండే అప్పట్లో టూ థౌజండ్లో. సో ఆ టీం వచ్చినప్పుడు కూడా సేమ్ ఇలాంటి ఓటమే భారత్కు చేకూర్చిందని అప్పటి తర్వాత టూ థౌజండ్ తర్వాత ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ సౌత్ ఆఫ్రికా ఇండియాలో టెస్ట్ సిరీస్ గెలుచుకోవడం అనేది. సో దీనివల్ల దీనిపై ఎక్కువగా ఆటగాళ్ళ కంటే కోచ్ ఎక్కువగా నిందలు కోచ్పై ఎక్కువగా నిందలు మోపడం జరిగింది. చాలామంది గౌతమ్ గంభీర్ డౌన్ డౌన్ అని చెప్పి సో పేపర్ వాళ్ళు కానీ, మీడియా కానీ, సోషల్ మీడియాలో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ చాలామంది గౌతమ్ గంభీర్పై నిందలు మోపడం జరిగింది. సో గౌతమ్ గంభీర్ మాత్రం ఇంకా అతను పూర్తిగా బీసీసీఐకి వదిలేయడం జరిగింది. సో నన్ను ఉంటే ఉంచండి, లేకపోతే అది పూర్తిగా బీసీసీఐ నిర్ణయం మేరకు నేను నడుచుకుంటాను, బీసీసీఐ కొనసాగిస్తే ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను అన్నట్టుగా మాట్లాడడం జరిగిందనమాట. సో మేజర్గా ఏంటంటే ఎప్పుడైనా ఇది క్రికెట్లో కోఆర్డినేషన్ అనేది లేకపోతే, టీం సభ్యుల మధ్య కోఆర్డినేషన్ లేకపోతే ఆ జట్టు అనేది అంతగా రాణించదనమాట. సో మేజర్గా ఇక్కడ ఏంటంటే సీనియర్స్ ఎవరైతే ఉన్నారో అతనికి కోచ్కి పడకపోవడం. సో ఏదైతే గౌతమ్ గంభీర్ ఫేవరెట్ క్రికెటర్స్ అంటే అతనికి నచ్చిన క్రికెటర్స్ మాత్రమే తీ తీసుకోవడం. సో జనరల్గా ఏంటంటే ఐపీఎల్ అనేది ఒక బెంచ్ మార్క్గా తీసుకుని ఐపీఎల్లో రాణించిన క్రికెటర్స్కు అందలం ఎక్కియడం. సో ఫస్ట్ క్లాస్ కానీ రంజీ మ్యాచ్లు ఆడిన క్రికెటర్స్కు అంతగా న్యాయం దక్కకపోవడం. సో అతని వాదన ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ కమిటీ గౌతమ్ గంభీర్ను హెడ్ కోచ్గా నియమించిందో, యాక్చువల్లీ ఏంటంటే గౌతమ్ గంభీర్ ఫుల్ కండిషన్స్ పెట్టడం జరిగింది. నేను కోచ్గా తీసుకునే ముందు నాకు పూర్తి అధికారం టీంపై నాకు కావాలి అని చెప్పి అతను అడగడం జరిగింది. దానికి బీసీసీఐ యాక్సెప్ట్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, అప్పట్లే గౌతమ్ గంభీర్ తీసుకోవడమే అక్కడ రోహిత్ శర్మకు విరాట్ కోహ్లీకి చెక్ పెట్టడమే విధంగా బీసీసీఐ ఈ ఈ పదవిని గౌతమ్ గంభీర్కు ఇచ్చిందని చెప్పి చాలామంది అనుకోవడం జరిగింది అనమాట. సో దానికి అనుగుణంగానే అతను అతను చేసిన వల్ల, చా అతను ప్రవర్తన వలన మరి ఏమో ఒక విధంగా మాత్రం వాళ్ళిద్దరూ ఇమీడియట్గా డ్రాప్ కావడం జరిగింది అనమాట. సో ఇదొకటి ఏంటంటే రోహిత్ శర్మ కెప్టెన్సీ కూడా సడన్గా తీసివేయడం అని కూడా చాలా షాక్ అనమాట. సో ఇది ఇలాంటి వల్లనే టీంలో ఒక అసఖ్యత ఏర్పడి, ఒక నిశ్శబ్దం ఏర్పడి, దానివల్ల కోఆర్డినేషన్ మిస్ అయిపోయి కేవలం గౌతమ్ గంభీర్ను ఏదైతే కోచ్ను సఖ్యత చేసుకుంటే చాలు మనకు టీంలో చోటు ఉంటుందన్న విధంగా పూర్తిగా గౌతమ్ గంభీర్ సెంట్రిక్గా ఈ ఈ టీం అనేది ఏర్పాటు కావడం వల్ల ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పి ముఖ్యంగా చెప్తున్నారనమాట. సో దీనిపై మరి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే క్రికెట్ అనేది భారత భారత్లో క్రికెట్ అనేది చాలా ఒక ఎంత పెద్ద అభిమానిస్తారో మనందరికీ తెలిసింది. అదొక బ్లడ్ అంటే ఇండియన్ బ్లడ్లోనే క్రికెట్ ఉంది. సో క్రికెట్ అన్న, సినిమా అన్న, ఈ పాలిటిక్స్ అన్న ఈ మూడు విషయాలలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు. That cricket అనేది ఒక వేవ్, అంటే దాంట్లో ఇండియన్ క్రికెట్ అనేది ఒక వేవ్ లాగా ఉంటుంది అనమాట. సో ఇండియన్ క్రికెటర్స్ సెంచరీ చేసిన, ఇండియన్ క్రికెటర్స్ కప్పులు గెలిచిన అదంతా ఒక భావోద్వేగంగా, వేరే ఏ స్పోర్ట్స్లో ఎన్ని గెలిచినా కానీ ఒక క్రికెట్లో గెలిస్తే మాత్రం చాలా భావోద్వేగంగా వాళ్ళని ఆరాధిస్తారు. క్రికెటర్స్ను గొప్ప గొప్పగా పొడుగు పొగుడుతారు. సో దానివల్లనే వాళ్ళకు చాలా చాలా పెద్ద పెద్ద బ్రాండ్ అంబాసిడర్స్, కోట్ల కోట్లకు రెమ్యునరేషన్, సో ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో ప్రజెంట్గా దీన్ని మరి బీసీసీఐ దీన్ని ఎలా చూస్తుందో మనం చూడాలి. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా గౌతమ్ గంభీర్ ప్రవర్తన మాత్రం ఖచ్చితంగా మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తిగా కెప్టెన్సీ మీద ఆధారపడి టీం నడవాలి. కానీ బై యాక్చువల్లీ ఏంటంటే నాకు బాగా గుర్తు, ఒక సీనియర్ క్రికెటర్ అనలిస్ట్ వెంకటేష్ గారు ఒక మాట అనడం జరిగింది. సో ఇండియన్ క్రికెట్ కెప్టెన్ అనేది is equal to Indian prime minister అని చెప్పి ఒక వర్డ్ అనడం జరిగింది అనమాట. సో ఇండియన్ ప్రైమ్ మినిస్టర్కు ఉన్నంత బాధ్యత ఇండియన్ కెప్టెన్కు ఉంటుంది. సో కోచ్ బాధ్యత ఏంటంటే is equal to president, అంటే రాష్ట్రపతి ఎలాగనో కోచ్ అలాగ ఉంటాడని చెప్పి ఒక పాలిటిక్స్ని కంపేర్ చేస్తూ అతను చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కోచ్ కూడా ప్రైమ్ మినిస్టర్ రోల్, అంటే రాష్ట్రపతి కూడా ప్రైమ్ మినిస్టర్ రోల్ చేయడం వల్లనే ఇలాంటి ప్రాబ్లం వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నా. సో సో ఇదనమాట. సో మేజర్గా ఏంటంటే ఏ కెప్టెన్ రోల్ అనేది మేజర్గా ఉండాలి. సో కెప్టెన్సీ మీద టీం రన్ కావాలి, కానీ కోచ్ మీద అనేది ఇక్కడ ఏంటంటే కోచ్ మీద రన్ అవుతుంది అనమాట. సో ఇది ఇది ఫుట్బాల్లో వర్కౌట్ అవుతుంది, కానీ క్రికెట్లో మాత్రం ఖచ్చితంగా కెప్టెన్ మీదనే నీకు మహేంద్ర సింగ్ ధోని అంత సక్సెస్ఫుల్గా కావడానికి కెప్టెన్స్ అతని కెప్టెన్సీ వల్లనే కదా అంత సక్సెస్ఫుల్గా అయ్యాడు. సో ఏంటంటే కెప్టెన్సీ మీద ఎక్కువగా ఎక్కువగా గ్రౌండ్లో ఆధారపడి కెప్టెన్సీ నిర్ణయాల వల్లనే ఎక్కువ మ్యాచెస్ విన్ కావడం జరుగుతుంది. కానీ కోచ్ అనేది బ్యాక్ ఎండ్గా ఉండాలి. సో బ్యాక్ ఎండ్గా సపోర్ట్ ఇవ్వాలి, మోటివేట్ ఇవ్వాలి. వాళ్ళకు ఏదైతే ఏదైతే మైనస్లు ఉన్నాయో వాళ్ళని ప్లస్లుగా మార్చాలి. వాళ్ళకు ఒక ఒక టీమ్ స్పిరిట్ను కోచ్ ఇవ్వాలి. కానీ ప్రతిదీ ఏల్లో పెట్టి గ్రౌండ్లో కూడా కోచ్ లెక్క గ్రౌండ్లో కూడా ప్లేయర్స్ను నేనే కంట్రోల్లోకి తీసుకునే అనే వాదన అనేది క్రికెట్లో మాత్రం అది వర్కౌట్ కాదు. దీనిపై ఖచ్చితంగా సెట్ చేసుకోవాల్సిన అవసరం గౌతమ్ గంభీర్కు ఉందని నా అభిప్రాయం.